మీ చేత ఎన్నుకోబడిన నేను మీలో ఒకడిగా మీ వెన్నంటే ఉంటానని, ప్రజలను కలుపుకుపోయి అభివృద్ధిలో భాగస్వామ్యం చేస్తామని ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ అన్నారు. బుధవారం పట్టణంలోని మహాలింగేశ్వర ఫంక్షన్ హాల్లో నిర్వహించిన పౌర సన్మానానికి ఆయన హాజరయ్యారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ వేములవాడ గుడి చెరువు మూలవాగు మురికి నీరుతో దుర్గంధాన్ని వెదజల్లుతోందని అన్నారు. త్వరలోనే ఈ రెండింటినీ ప్రక్షాళన చేస్తామన్నారు. వేములవాడ ఆలయ అభివృద్ధికి కట్టుబడి గొప్ప క్షేత్రంగా తీర్చిదిద్దుతామని చెప్పారు. వేములవాడ అభివృద్ధిపై మంత్రులు శ్రీధర్ బాబు, పొన్నం ప్రభాకర్లతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని త్వరలోనే కలిసి వీటిని సమావేశం నిర్వహించేందుకు సిద్ధమవుతున్నామన్నారు. వేములవాడలో జరిగే ప్రతి అభివృద్ధి ప్రజల భాగస్వామ్యంతోనే జరుగుతుందని చెప్పారు. అహంకార పరిపాలనకు ప్రజలు తగిన గుణపాఠం చెప్పారని, తాను మాత్రం నిత్యం ప్రజల్లోనే ఉండి ప్రజల పక్షాన పనిచేస్తానన్నారు. వేల కోట్ల రూపాయలతో నిర్మించిన కాళేశ్వరం ప్రాజెక్టు నుంచి ఒక్క ఎకరా కూడా నీరు రాలేదని, కేవలం సీఎం కేసీఆర్ ఫామ్ హౌస్ కు మాత్రమే నీళ్లు వెళ్లాయని ఆయన ఆరోపించారు. తెలంగాణ జనసమితి అధ్యక్షులు కోదండరాం మాట్లాడుతూ పౌర సమాజం నిర్వహిస్తున్న సన్మానం మన సన్మానం మనం చేసుకున్నట్లుగా ఉందన్నారు. ప్రజలు స్వేచ్ఛ, ఆత్మగౌరవాన్ని కోరుకుంటున్నారని, అందులో పుట్టుకొచ్చిందే ఈ ఫలితం అని చెప్పారు. అహంకారం అణచివేత ఎప్పటికీ పనిచేయదని, ప్రజల చేత ఎప్పుడూ ఒకసారి గుణపాఠం తప్పదని మరోసారి రుజువైందని ఆయన చెప్పారు. అనంతరం ఆది శ్రీనివాస్, కోదండరాములను వారు ఘనంగా సన్మానించి సత్కరించారు. ఈ కార్యక్రమంలో నేరెళ్ల తిరుమల గౌడ్, బుస్సా దశరథం, పంజాల వెంకటేశ్వర గౌడ్, నూగూరి ప్రకాశం, సత్యనారాయణ, బొజ్జా కనుకయ్య, రమేష్, సకినాల అమర్, నామాల పోసెట్టి, నగువోతు రవీందర్, బింగి మహేష్, బాసెట్టి రవీందర్, తడగొండ సత్తయ్య, దుర్ముట్ల హారిక, వివిధ కుల సంఘాల నాయకులు కూడా పాల్గొన్నారు.
జిల్లా అధ్యక్షులు తెలంగాణ జనసమితి శ్రీ పంజాల వెంకటేశ్వర గారు.
డ్రైనేజ్ అంతా సగం చెట్ల కలిస్తే ఈ మూలవాగు పోయి మూలవాగులు కలుస్తుంది. ప్లాస్టిక్ వినియోగం ఉందో దాన్ని తగ్గించే విధంగా ముఖ్యంగా ఈ మధ్యన
ట్రస్ట్ బోర్డు చైర్మన్ పుర ప్రముఖులు గౌరవ అన్నదాత అయిన
నెరవేరలేదు అంటే అది బాధాకరమైన విషయం. ఇప్పుడైనా సాధించుకోవడానికి మనకు అవకాశం కలిగిందనేది ఒక సంతోషకరమైన విషయం. ఏకకాలంలో ఈ సభ చూస్తూ ఉంటే అన్నింటినీ మన బాధ్యతలను గుర్తు చేసుకుంటున్నట్టుగా ఉంది, గెలుపును చూసి సంతోషపడుతున్నట్టుగా ఉంది, జరగవలసిన విషయాలను మననం చేసుకుంటున్నట్టుగా ఉంది. అందుకని ఇది ఒక విశిష్టమైనటువంటి సభనే. చాలా అరుదుగా ఇటువంటి సభలు జరుగుతూ ఉంటాయి. తెలంగాణ మొన్నసారి గెలిచినట్టు జరుగుతుంటారు. తమ గెలుపుగా ఎక్కడ పోయినా కానీ నిజంగా సార్ గుండె మీద బరువు దిగిపోయినట్టుంది. నాతో ఎవరు మాట్లాడుతున్నారు, కుంపటి దించుకున్నట్టున్నా సార్, నెత్తి మీద బరువు దిగిపోయినట్టున్నా సార్ అని చెప్పి ప్రజలు సంతోషపడ్డారు. అంటే ఇంత బాగా ఇంత సంకీర్ణంలో ఉన్నటువంటి భావన తెలంగాణకు ఎన్నడూ కూడా మనకు కలగలేదు. మొత్తం తెలంగాణనే ఒక జైల్లో ఉన్నట్టు అయింది. ఎవరు మాట్లాడటానికి స్వేచ్ఛ లేదు. ప్రభుత్వాన్ని విమర్శిస్తే వాళ్ళ మీద టార్గెట్ చేసి కేసులు పెట్టిన సందర్భం మనం చూసాం. చిన్న చిన్న సూచనలు చేస్తే కూడా సహించని విషయాన్ని మనం గమనించాం. నిరసన తెలపడానికి వేదికలు లేకుండా చేయటం మనం చూసినాం. అనేక మంది కేసులు కూడా ఎదుర్కొంటున్న విషయం కూడా మనందరికీ తెలిసిన వాస్తవం. ఇట్లాంటి ఒక దౌర్జన్యం నుంచి, ఒక పెత్తనం నుంచి, ఒక దుర్మార్గం నుంచి విముక్తి కోసమే ఇవాళ కాంగ్రెస్ పార్టీ అక్కడ మన దగ్గర.
100 రోజుల్లో మిగతా గ్యారెంటీలు ఏవైతే 6 గ్యారెంటీ ఇచ్చినామో అవి కూడా అమలు చేసేటువంటి కార్యక్రమం. అందుకే ఈరోజు ప్రజాపాలన దరఖాస్తు తీసుకున్నాం. మిగతా కూడా 100 రోజుల్లో పూర్తి చేసిన కార్యక్రమం. రేపు ప్రభుత్వం తీసుకుంటే ఎవరు కూడా అనుమానాలు పడాల్సిన అవసరం అని చెప్పని గౌరవ ముఖ్యమంత్రి గారు మేము గారు చెప్పడం జరిగింది. వాస్తవ పరిస్థితి ఈ రాష్ట్రంలో చెప్పాలని చెప్పండి. ఈరోజు శ్వేతపత్రం విడుదల చేస్తే టీఆర్ఎస్ పార్టీ పడ్డ ఉల్లిపాటు మీరు చూసింది. ఇంతకుముందు మొట్టమొదటి మాట్లాడు తిరుమల గౌడ్ గారు అన్నారు, మన మిగులు బడ్జెట్తో 16,000 కోట్లతో మనం విడిపోయిన వారు. పెద్దలు కోదండరావు మాటలో చెప్పిండ్రు 6 లక్షల కోట్లని. ఆ రోజు శ్వేతపత్రం విడుదల చేస్తే అన్నీ కలుపుకొని 6,71,000 కోట్ల అప్పులు ఈరోజు రాష్ట్రం ఉందంటే 9.5 సంవత్సరాలు ఎంత విధ్వంసం చేసింది టీఆర్ఎస్ పార్టీ ఆలోచన చేయవలసింది కోరుతున్నాం. తీసుకొచ్చి దేవుళ్ళలో ఏమైనా అభివృద్ధి జరిగిందంటే మూలవాగు మూసీ నదిగా ప్రవహిస్తుంది. VEMULAWADA గుడి చెరువు మురుగు చెరువు అయిపోయింది. ఏటా 100 కోట్లు ఇస్తారు దేవాలయానికి నిధులు రాలే. సాగునీటి రంగంలో కాళేశ్వరం ద్వారా 1,00,000 ఎకరాలు నియోజకవర్గం ఇస్తుంటే ఈ నియోజకవర్గం మధ్య ఎల్లంపల్లి వచ్చిన నీళ్ళు తప్ప ఎక్కడైనా సాగునీటి రంగంలో ఒక మరిపల్లి ప్రాజెక్ట్ కట్టలే, లచ్చపేట ప్రాజెక్ట్ కట్టలే, రుద్రంగిలో కలిగొండ సూరం ప్రాజెక్ట్ కుడియరం కాలువ కట్టలే, ఓ కొత్తగా దేవుళ్ళు బాలికలు జూనియర్ కాలేజ్ వచ్చిందంటే లేదు, ఓ విద్యార్థులు ఉన్నత విద్య తీసుకోవడానికి అవకాశం వచ్చిందంటే లేదు, ఓ బ్రిడ్జీల నిర్మాణం జరిగిందంటే వేములవాడకు ముక్కు లాంటి తిప్పాపూర్ వచ్చే దగ్గర 3 బ్రిడ్జ్ కడుతున్నారు, కూలిపోతుంది, బ్రిడ్జీలు వచ్చినాయంటే లేవు. ఈరోజు VEMULAWADA TEMPUL సిటీగా వాస్తవానికి లేదు. కానీ 6,71,000 కోట్లు ఎక్కడికి వెళ్ళంటే ఈరోజు ప్రభుత్వం సమాధానం చెప్పడం లేదు. అదే విషయాన్ని రాష్ట్ర ప్రజలకు ఒకవైపు చెప్పి కష్టాలు ఉన్నప్పటికీ ఈ ప్రభుత్వం ప్రజలకు ఇచ్చినటువంటి హామీని నెరవేరుస్తూ ముందుకు చెప్పడానికి.
కోసమే చేసే ప్రయత్నంలో భాగంగా ఆయన శ్వేతపత్రం విడుదల చేసినాం. ఈరోజు పెద్ద కోదండరావు గారు చెప్పినప్పుడు వారి మాటల్లో 40 సంవత్సరాల క్రితం పోచంపాడ్, నాగార్జున సాగర్, నిజాం సాగర్, మన దగ్గర నిమ్మపల్లిలో మూడవ పైన కట్టిన నిమ్మపల్లి ప్రాజెక్ట్ చెక్కు చెదరకుండా ఇప్పటికీ సేవలు అందిస్తున్నాయి. కానీ 5 సంవత్సరాలు గడవలే, 6 సంవత్సరాలు కాలే.